హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ కళ్యాణి ఇంటికి వచ్చాడు. రాజారాం గారు తోటలో ఎదురయ్యారు.
చూడండి డాక్టర్ గారు, నేను మీరు తన విషయంలో మాట్లాడుకున్నామని పొరపాటుగా కూడా కళ్యాణికి తెలియనీయకండి. నేను తను ఉన్నప్పుడు అసలు మీతో ఎక్కువ మాట్లాడను, మీరేమీ అనుకోవద్దు, సరేనా అన్నాడు. సరేనండి అన్నాడు కృష్ణ. కళ్యాణి లోపల ఉంది, వెళ్ళండి అన్నాడు ఆయన. కృష్ణ లోపలికి వచ్చాడు. గౌరీ హాలులో ఎదురైంది. కృష్ణని చూడగానే నమస్కరించింది. అమ్మాయి గారు పైన ఉన్నారు అంది. వెళ్ళి చెప్పనా అంటూ వెళ్ళబోయింది. కృష్ణ ఆపు చేశాడు. నేను వెళతాను అన్నాడు. కృష్ణ మెట్లెక్కి పైకి వచ్చాడు. గది గుమ్మం బయటనే నిలబడి మే I come in అని అడిగాడు. ప్లీజ్ కమిన్ అని వినిపించింది. కృష్ణ లోపలికి అడుగు పెడుతుండగానే కళ్యాణి గబాల్న ఎదురు వచ్చింది. నమస్తే, రండి డాక్టర్ అంది. కృష్ణ ఆశ్చర్యం నటిస్తూ, డాక్టరా? ఎవరిని ఎవరిని మీరంటున్నది? మిమ్మల్ని డాక్టర్. నన్నా? కృష్ణ ఖాళీగా ఉన్న తన రెండు చేతులు చూపించాడు. నా చేతిలో స్టెథోస్కోప్ ఉందా? కనీసం ఓ మెడికల్ కిట్ అయినా ఉందా? అవి లేనంత మాత్రాన మీరు డాక్టర్ కారా? డాక్టర్గా నేను ఇక్కడికి రావాలి అంటే కనీసం ఈ ఇంట్లో ఒక పేషెంట్ అయినా ఉండాలే. ఇక్కడ పేషెంట్ ఎవరూ లేరని మీకు బాగా తెలుసు. కళ్యాణి ముఖంలో ఈ మాట వినగానే మెరుపులాంటి భావవీచిక ఒకటి వేగంగా పరిగెత్తింది. కృష్ణ లోపలికి వస్తూ అన్నాడు, కాబట్టి నేను ఈ ఇంటికి డాక్టర్గా రాలేదు, ఒక ఫ్రెండుగా వచ్చాను అన్నాడు. ఫ్రెండా? అవును, నాకు మీ డ్యాన్స్ అంటే అపరిమితమైన ఇష్టం. నా అదృష్టం కొద్దీ మీ ఇంటికి రావడానికి అవకాశం లభించింది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని మీరంటే నాకెంత అభిమానమో చెప్పిపోదామని వచ్చాను అన్నాడు. కూర్చోండి డాక్టర్. కుర్చీలో ఉన్న కృష్ణ లేచాడు. అదిగో మళ్ళీ మీరు అదే మాట. డాక్టర్ అని పిలిస్తే నేను వెళ్ళిపోతాను. సరే సరే కూర్చోండి అంది కళ్యాణి. మీ రూమ్ చాలా ఆర్టిస్టిక్గా ఉంది కలియజూస్తూ అన్నాడు. ఆర్ట్ అనేది మనిషికి జీవిత ఎడారి వయాసిస్ లాంటిది అని భావన. ప్రతి మనిషిలో అంతో ఇంతో ఆర్టిస్టిక్ దృక్పథం ఉంటుంది. కొంతమంది ఆ భావం విశదీకరించలేరు, కొంతమంది చెప్పగలుగుతారు, అంతే తేడా. కృష్ణ నిజంగానా అన్నట్టు చూశాడు. అవన్నీ ఏమిటి? దూరంగా అద్దాల బీరువాలో ఉన్న మెమంటోలు చూపిస్తూ అడిగాడు. నాట్యంలో నేను చేసిన కృషికి బహుమతులు.
కృష్ణ లేచి వాటి దగ్గరికి వచ్చాడు. బహుమతులా? కాదు, నాట్యంలో మీరు చూపిన ప్రతిభకి నీరాజనాలు అంటాను. నో నో, నాది ప్రతిభ కాదు, కృషి అంతే. మీరు చాలా ఊళ్ళు తిరిగారని విన్నాను అన్నాడతను. కొంతమందికి కొన్ని కొన్ని అదృష్టాలు దురదృష్టాలు కూడా విపరీతంగా ఉంటాయి పరధ్యాసగా అంది. అంటే? ఏం లేదు, తనని తాను నిలువరించుకుంటూ అంది. ఇంతలో గౌరి కాఫీ తెచ్చింది. గౌరీ వెళ్ళిపోయింది. కళ్యాణి కాఫీ కలిపి కప్పు అతనికి అందించింది. Thank you అన్నాడు అతను. నేనే మీకు thanks చెప్పాలి. ఎందుకు? డాడీకి మీరు ధైర్యం చెప్పినందుకు. నేనా అన్నాడు అతను. కంగారు పడకండి, మీరు చెప్పి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డాడీ ఈ రెండు రోజుల నుంచి చాలా ధైర్యంగా కనిపిస్తున్నారు. ఏ విషయంలోనంటారు? నా విషయంలోనే. భలేవారే. మీ విషయంలో నేనేం ధైర్యం చెప్పానంటారు? ఏం చెప్పలేదా? చెప్పేటందుకు అసలు ఏం ఉందని? చూడండి కళ్యాణ్ గారు, మీరేదో పొరపాడుతున్నారు. నేను మీ అభిమానిని, మిమ్మల్ని చూడడానికి వచ్చాను అన్నాడు. అంతకు మించి ఇంకేం లేదంటారా? ఇంకేం లేదు. నేను డాక్టర్గా మీ ఇంటికి రానేలేదు. నా మాట మీరు నమ్మితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీ చెయ్యి ఎలా ఉంది? కళ్యాణి హఠాత్తుగా అడిగింది. నా చెయ్యికేం బాగానే ఉంది అతను అంటుండగానే కళ్యాణి అతని చేతిని అందుకుని చూసింది. ఘాట్లు ఇంకా కనిపిస్తున్నాయి. కృష్ణ చేయి వదిలించుకున్నాడు. ఇంతలో సెక్రటరీ వచ్చాడు. అమ్మా, ప్రోగ్రాంకి టైం అయింది. నేను రెడీ. డాడీ రెడీ అయ్యారో లేదో చూడు. ఆయన కూడా రెడీగానే ఉన్నారు. సెక్రటరీ కృష్ణని చూశాడు. వీరెవరో తెలుసా? కళ్యాణి ఉత్సాహంగా అడిగింది. ఎవరమ్మా? ఎక్కడో చూసా, పెద్దవాడిని కదా, గుర్తుపట్టలేదు. సరిగ్గా చూడండి, రెండేళ్ల క్రితం నేను నాట్యరాగిణి బిరుదు తీసుకోవడానికి మద్రాసు వెళ్ళేటప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో నా కాలి మీద రైల్వే కూలీ ఒకడు పెట్టె పడేస్తే ఒక ఆయన నా కాలికి కట్టుకట్టాడే, ఆ ఆయనే ఈయన. ఏమిటి? కృష్ణ ఆశ్చర్యంగా సోఫాలో నుంచి లేస్తూ అన్నాడు. ఆ రోజు మీరు నా కాలికి కట్టుకట్టారు. మీరు డాక్టరా అంటే అవును అన్నారు. ఆ సంగతి మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. ఎందుకో తెలుసా? ఆ సంఘటన తాలూకు జ్ఞాపక చిహ్నం నా దగ్గర ఉండిపోయింది. చూపించనా? ఏమిటది? కళ్యాణి గిరుక్కున వెనక్కి తిరిగి బీరువాలో ఉన్న ఆల్బమ్ ఒకటి తెచ్చి ఇచ్చింది. అందులో నుంచి ఒక ఫోటో తీసి ఇచ్చి, ఇది చూడండి అంది. కృష్ణ తీసుకుని చూశాడు. రైల్వే స్టేషన్లో కళ్యాణి బెంచి మీద కూర్చుని ఉంది. ఆమెకెదురుగా ఒక యువకుడు మోకాలి మీద కూర్చుని ఆమె కాలికి కట్టు కడుతున్నాడు. అతని వీపు అందంగా కనిపిస్తోంది. కళ్యాణి కృష్ణ పక్కకి వచ్చి తాను కూడా అతనితో పాటు ఆ ఫోటో చూస్తూ అంది. ఆ సమయంలో ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసేశారు. ఇది నా ఆల్బంలో ఉండిపోయింది. ఈ ఫోటోలు చూస్తుంటే నాకు గమ్మత్తుగా అనిపించింది. ఈ ఫోటో చూడగానే ఆ సంఘటన గుర్తుకు వచ్చేది. అతనికి నేను గుర్తుంటానా అనిపించేది. అతనెవరో, ఎక్కడుంటాడో తెలీదు. అతని ఫోటో నా దగ్గర ఇలా ఉందని అతనికి తెలిస్తే బాగుండు అనిపించేది. మనిద్దరం మళ్ళీ ఇలా కలవడం విచిత్రం కదూ? కృష్ణ తల ఊపాడు. ఈ జీవితమే అంతా, అంతా వాడి దయ అన్నాడు సెక్రటరీ. కృష్ణ ఫోటో కళ్యాణ్ చేతికి ఇచ్చాడు. అవును, అతనికి కూడా ఆ సంఘటన ఇప్పుడు గుర్తుకు వచ్చింది. అది ఇప్పుడే జరిగినట్టుగా కళ్ళ ముందు నిలుస్తోంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో తనలో ఎంత మార్పు వచ్చినట్టుగా అతనికి అనిపిస్తోంది. కళ్యాణి మళ్ళీ ఇలా కనిపించడం ఎంత విచిత్రం. అమ్మా, టైం అవుతోంది ఆయన గుర్తు చేశాడు. ఇప్పుడే వస్తున్నా, ఒక్క నిమిషం, డ్రైవర్ని కారు తీయమని చెప్పండి అంది. సరే, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళగానే కళ్యాణి కృష్ణ వైపు తిరిగింది. మీరు డాక్టర్నని ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఫోటో అతనికి చూపిస్తూ అంది. సమాధానం చెప్పలేనట్టు చూశాడు. Surrender my friend, surrender. మీరు డాక్టరే, కానీ నాకు డాక్టర్ కాదు, అవునా? అతను అవునన్నట్టు చూశాడు. కళ్యాణి పక్కున నవ్వింది. ఈ క్షణం నుంచి మీరు మా నాన్న దృష్టిలో మాత్రమే డాక్టర్, నాకు మాత్రం ఫ్రెండ్, ఓకే అంది. అతని కళ్ళల్లో రిలీఫ్ కనిపించింది. ఓకే అన్నాడు నవ్వుతూ. నేనిప్పుడు గోపీకృష్ణ డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్తున్నాను, మీరు వస్తున్నారా? ష్యూర్, thank you, అయితే పదండి అంది దారితీస్తూ. ఇద్దరూ క్రిందికి వచ్చారు. అక్కడ రాజారాం గారు వెయిట్ చేస్తున్నారు. డాడీ, మీకు కొత్త వ్యక్తిని పరిచయం చెయ్యనా అంది. ఎవరమ్మా? ఇదిగో మిస్టర్ కృష్ణ, నా ఫ్రెండ్ డాడీ. మేమిద్దరం డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళి వస్తే మీకేమైనా అభ్యంతరమా? నాకేం లేదమ్మా, thank you daddy. Krishna Kalyani బయటికి వచ్చారు. కళ్యాణి వెనక సీటులో ఎక్కింది. కృష్ణ ముందు సీటులో ఎక్కబోయాడు. కళ్యాణి వెంటనే అంది, ముందు సీటులో కూర్చుంటే డాక్టర్ అన్నమాట. అతను ఆగాడు. వెనక సీటులో కూర్చుంటే అన్నాడు. ఫ్రెండ్. అతను ఒక్క క్షణం ఆలోచించాడు. తర్వాత వచ్చి వెనక సీటులో కూర్చున్నాడు. కారు వెళ్తుండగా అంది, చూడండి, నాకు కొన్ని అలవాట్లున్నాయి. ఎంతసేపు నేను చెప్పినదే ఎదుటి వాళ్ళు వినాలి. ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలు వినడం నాకు అలవాటు లేదు. నాకు పరమ బోర్.
అఫ్కోర్స్ నా తప్పేం లేదు, మా డాడీ నన్ను అలా పెంచాడు. మీకెప్పుడూ నేను బోర్ కొట్టనులేండి కృష్ణ నవ్వుతూ అన్నాడు. Thank you Kalyani నవ్వింది. ఇప్పుడు చూస్తుంటే ఆ అమ్మాయి ఎంతో మామూలుగా ఉంది. కొంతమంది మనుషుల వ్యక్తిత్వాలు ప్రచండ సూర్యుడిలా వెలిగిపోతుంటాయి. ఆ వెలుగులో వారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా వెలుగులోకి వచ్చేస్తారు. కళ్యాణి రావడంతో అతని జీవితంలో స్తబ్దత మాయమైంది. డబ్బు ఇబ్బందులు తీక్షణమైన సూర్యకాంతి సోకిన మంచు తెరల్లా విడిపోయాయి. కళ్యాణిని అతను పేషెంట్గా స్వీకరించడం వల్ల అతను వీలైనంత ఎక్కువగా ఆమె సమక్షంలో గడపాల్సిన అవసరం కలుగుతూ వస్తోంది. కృష్ణలో ఓర్పుకి మంచితనానికి ముగ్ధుడైన రాజారాం గారు తన స్నేహితులకి కృష్ణ మంచి డాక్టరు అని చెప్పడంతో అతనికి కేసులు సులభంగా వస్తున్నాయి. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.